హాయ్ అందరికీ. ఈరోజు అనుకున్న పరిస్థితుల్లో ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. వర్షం కూడా పడేలాగుంది, అయినా తప్పదు, మా అవసరం అటువంటిది. నా లైఫ్లో ఫస్ట్ టైం ఇంత ఘోరమైన జర్నీ నేను ఎప్పుడూ చేయలేదు. ఎందుకంటే మేము బయలుదేరిన 10 మినిట్స్ కల్లా వాన కూడా స్టార్ట్ అయింది. ఆ వర్షంలో అలా తడుచుకుంటేనే 140 కిలోమీటర్లు వెళ్ళాం. మా జర్నీ ఎలా ఉందో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి మీరే. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము. బండికి ఫుల్ ట్యాంక్ చేయించుకొని ఇంక బయలుదేరాము ఇంటికి. టిఫిన్ తీసుకుందామని ఒక టిఫిన్ సెంటర్ దగ్గర ఆగాము. అప్పటికప్పుడే ఆమె బోండాలు వేస్తుంది.
హ్మ్. హ్మ్. చాలు.
అప్పుడే ఒక పార్సిల్ కట్టించింది. ఆమె యూట్యూబ్లో వీడియో తీసుకుంటామనే తలకి వీడియో కూడా తీసుకోమని చెప్పింది.
హ్మ్. కొంచెం. ఆ!
మంచిగా రిసీవ్ చేసుకునింది.
కొంచెం ఏమో చాలు. హ్మ్. చాలు చాలు చాలులే.
ఒక టిఫిన్ తీసుకొని ఒక బస్ షెల్టర్ దగ్గర ఆగి అక్కడ టిఫిన్ తినేసి ఇంకా మళ్ళీ బయలుదేరాము. సగం దూరం వెళ్ళాక వాన ఎక్కువయ్యే తలకి ఇంకో బస్ షెల్టర్ దగ్గర ఆగాము. ఆ బస్ షెల్టర్ దగ్గర ఒక అన్న చలిమంట వేస్తా ఉన్నాడు. ఇంకా అలా చలి కాసుకొని ఆ అన్నతో కాసేపు మాట్లాడుకుంటా కాసేపు అలా స్టే చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. రోడ్డు పైన మనకు కావాల్సిన వాళ్ళు కనిపిస్తే ఇంకా హాయ్ చెప్పి బయలుదేరాము. ఇంకా నేను సరిగ్గా వీడియో తీయట్లేదని మా హస్బెండ్ పెట్టి డ్రైవింగ్ చేస్తూ వీడియో తీస్తున్నాడు. ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఎలా డ్యాన్స్ చేస్తున్నాడు.
ఒక స్టెప్పే. అదిగో పాట. నీకోసం పాట కూడా ఆన్ చేశారు. కానీ విన్నా. అదేంది అట్టెళ్ళింది? అని బర్రెలు కూడా వచ్చినాయి.
మా ఆయన బాధ చూడండి, ఆ వర్షపు చినుకులు కళ్ళల్లో మొహం మీద పడుతూ ఉంటే డ్రైవింగ్ చేయలేక. నాకేం అలాంటి బాధ లేదు, వెనకాల హ్యాపీగా కూర్చొని వీడియోలు తీసుకుంటూ ఊరు వరకు వెళ్ళాను. వర్షానికి ఫుల్గా తడుచుకున్న డాబా దగ్గర ఆగాము. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీ తిన్నాము, బాగుంది. 3 అవర్స్ జర్నీ అయితే మేము ఆగి ఆగి రావడం వల్ల 5 అవర్స్ జర్నీ అయింది అది. ఇంక తినేసి కాసేపు ఉన్నాము, వాన తగ్గద్దేమోనని. ఇంకా వాన తగ్గేటట్లు లేకపోతే ఇంక మళ్ళీ బయలుదేరాము. ఆ వానలోనే తడుచుకుంటాను.
లోనే పెడతాగా.
నార్మల్గానే చలి ఎక్కువ, అది చలికాలంలో వాన పడితే ఇంకా మా ఇద్దరి పరిస్థితి మామూలుగా లేదు. ఇంటికి వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకునే వరకు.
హానెస్ట్గా చెప్పు.
ఇంకా ఫైనల్లీ ఇంటికి వచ్చేసాం మా అమ్మ వాళ్ళ ఇంటికి.
వాడికి రెండు తీసుకో, ఏడ పెట్టేద్దాం.
ఇంకా మా పవన్ గారు చూడండి రియాక్షను. ఊరికి వస్తున్నామని చెప్పినప్పటి నుంచి మా పవన్ 10 సార్లు కాల్ చేశాడు మాకు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని.
కుక్క వచ్చింది. నేను బాగా బుడ్డ అనుకుంటా ఉన్నానా, చెయ్యి కూడా లాక్కునే.
కానీ ఇంటికి వచ్చిన తర్వాత వాడిని పెట్టిన టార్చర్కి వీళ్ళు ఎందుకు వచ్చారా బాబు అన్నట్టు చేసాము.
హాయ్ చెప్పు, మన యూట్యూబ్ ఛానల్ హాయ్ చెప్పు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
వాడిని ఎలా ఆడుకున్నామో మీరే చూడండి.
అను. సరే సరే, ముందు చెప్పు, నీకు కేక్. హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
లైక్ చేయండి ఫ్రెండ్స్ అను, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఏం సబ్స్క్రైబ్ చేయండి.
పండి.
రక్తం కూడా వచ్చింది.
రక్తం కూడా వచ్చిందా? చెప్పు హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్,
like చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్.
అటు చెప్పు, ఈ రొంత పీస్ తీసి వాళ్ళందరూ
కేక్ నీకు ఇస్తానని చెప్పు.
చెప్పు నాన్న.
అనుకున్నా
ఏందే ఏందే ఏమనుకున్నావా?
వీడియోలో వస్తావు, యూట్యూబ్ ఛానల్లో వస్తావు. ఏమనుకున్నావా
చెప్పు చెప్పు.
అనా? ఏమనుకున్నావా? ఏమనుకున్నావా?
నేను వస్తే అలా అరుస్తారని అనుకున్నా.
సరే, రొంత పీస్ తీసి వాళ్ళందరికి పెట్టు.
పాపం బిడ్డ, వీడు మన రాకముందే ఫిక్స్ అయిపోయిండు.
రొంత పెట్టిన వాళ్ళకి ఇటు చూపి చూపి.
అనుకున్నా.
అటు పోరా, నేను వెళ్ళిపోతున్నాం, మేము వెళ్ళిపోతున్నాం.
సరేరా ఏడెవరుండ్రు రా పానా, ఎవరు లేరాడా?
ఎవరు లేరు కానీ మేము నీ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ మాకు కొంచెం తీసి ఇటాను
మేమే కదా. కొంచెం కొంచెం పెట్టి సబ్స్క్రైబ్ చేస్తే కేక్ పెడతా ఫ్రెండ్స్ మీకు అను అను.
అను.
సూపర్గా చెప్పినవరా పాన.
వాళ్ళందరూ పవన్ గడి ఫ్యాన్స్ అయిపోతారు అప్పుడు. కానీ welcome to my channel అని మీరు కూడా చదువుకోండి అని చెప్పు వాళ్ళకి.
మీరు కూడా చదువుకుంది.
అలాగ రోజు బడికి వెళ్ళండి అని
నీలాగా
చెప్పు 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 పవన. సరే పోరా.
కుక్క దగ్గరికి ఏం చేయను పోయినావు పవనా? కుక్క దగ్గరికి ఏం చేయను పోయినావా?
ఇంగ్లీష్ పరక ఈరోజు.
కర్ర కిందేసిన వేసిండ్రా? ఎవరికి నీకేసిండ్రా కుక్క వేసిండ్రా?
నాకే.
నీకేసిండ్రా?
మేము ఉండేవే వెళ్ళిపోయామా? డబ్బులు ఇస్తారా? హ్యాండ్ బ్యాగ్లోనా? ఎవరు హ్యాండ్ బ్యాగ్లోనా?
అమ్మ హ్యాండ్ బ్యాగ్. ఇంకొకటి చూడు, ఇంకొకటి.
నువ్వు పెద్ద ఇంకేమవుతావు చెప్పాలి. ఏం జాబ్ తెచ్చుకుంటావా? పోలీస్ చెప్పు.
ఆర్మీలో పెద్ద బాంబు ఉంటుంది, డబ్బులు వస్తే బాగా అది అది తీసి అది తీసుకురేస్తే మనది
ఎట తీసి ఎట తీసేసి అలా కరెక్ట్గా చెప్పు, వాళ్ళు కూడా పోతారంట ఆర్మీకి.
ఎట తీసేస్తారు చెప్పాలి.
తీసి అది తీసేయాల.
అసలు మేము ఎందుకు వచ్చామంటే వేరే వాళ్ళ గ్యాస్ సిలిండర్ మేము వాడుకుంటున్నాం. వాళ్ళు సడన్గా కావాలనే తలకి వాళ్ళ సిలిండర్ వాళ్ళకి ఇచ్చేసాం. ఇంకా సిలిండర్ లేకుండా వంట చేయడం కష్టం కాబట్టి గ్యాస్ సిలిండర్ కోసం ఇంటికి వచ్చాం. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ సిలిండర్ తీసుకొని రిటర్న్ అవుదాం అనుకుంటే మా అత్తయ్య వాళ్ళు మాకు పెద్ద షాకే ఇచ్చారు. మీరు 4 రోజులు ఇంకెక్కడికి బయలుదేరేదే లేదు అని చెప్పారు. ఏమని అడిగితే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం హోమం చేపించాలని చెప్పారు. ఇప్పుడే సడన్గా ఎందుకని అడిగితే ఇంట్లో చికాకులు సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పారు. పూజలు హోమాలన్నీ పూర్తి చేసుకున్నాము. అవి నెక్స్ట్ వచ్చే వీడియోస్లలో 1 by 1 వస్తూ ఉంటాయి, అవి కూడా చూడండి. ఒక రోజులో రిటర్న్ అవుదాం అనుకున్న మాకు పూజలు హోమాలని ఒక వారం రోజులు ఇంటి దగ్గర ఉన్నాం. ఇలా జరిగిందండి మా జర్నీ. ఈ వీడియో ఇంతే. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.